చెయ్యాల్సినవి మనం కరెక్ట్గా దేవుని మాటలు లోపలికి తీసుకునే పని అయితే మన బాడీలో అండ్ మన మన సైకాలజీలో మార్పులు కలుగుతాయి. దేవుని మాటల్ని మన హృదయంతో పట్టుదలగా పట్టుకుంటే మన మానసిక స్థితిలోనూ మన శరీరంలో కూడా మార్పులు జరుగుతాయి. పౌలు చెప్తున్నాడు, ఇతడు కూర్చొని వింటున్నాడు. అందరూ వింటున్నారు. ఈ లుస్త్రలో బలహీన పాదాలు గలవాడు కూడా వింటున్నాడు. కానీ మిగిలిన వాళ్ళు వినటం వేరు సుమా, ఇతడు వినటం వేరు. దేవుని మాటలను తన హృదయంలోకి తీసుకుంటున్నాడు. నిజమని స్థిరంగా నమ్మి వాటిని గ్రహిస్తున్నాడు. పడ్డ విత్తనం పడ్డట్టు లాగేసుకుంటుంది అతని హృదయం. ఎప్పుడైతే ఆ దేవుని వాక్యపు విత్తనాలని స్వీకరిస్తున్నాడో, గ్రహిస్తున్నాడో, పీల్చేస్తున్నాడో, అతని ముఖంలో మిగిలిన వాళ్ళ ముఖాల్లో కనబడింది ఒక తేజస్సు కనపడ్డది పౌలుకి. ఏంటా తేజస్సు అంటే స్వస్థత. అతడు బలహీనుడు, అతడు బాగుపడటానికి కావాల్సిన విశ్వాసము అతడు విని గ్రహించిన వాక్కు ద్వారా అతనిలో ఏర్పడింది. ఎప్పుడైతే అది పౌలు చూశాడో, పౌలు ఏమంటున్నాడో చూడు.
నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడువసాగెను.
స్వస్థత పొందుటకు అతడికి విశ్వాసం ఉండిందని పౌలు గ్రహించి
నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడువసాగెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం జరిగింది అతనికి? పుట్టినది మొదలుకొని అవిటివాడు, బలహీన పాదాలు గలవాడు, ఒక దెబ్బతో వాని బాడీలో స్వస్థత వచ్చేసింది. ఇది ఆయన వాక్కుకి మన శరీరములో మార్పులు తీసుకురాగల సత్తా ఉంది. ఎవరి దగ్గర వాక్యం నిష్ఫలమవుతుంది? ఎవరి దగ్గర వాక్యం నిష్ప్రయోజనం అవుతుంది, నిష్ఫలమవుతుందంటే ఎవడు విని తీవ్రంగా తీసుకొని గ్రహించడో, పట్టుదలతో పట్టుకోడో వాని దగ్గర ఆ వాక్కు నిలవదు. ఆ వాక్కు నిలిస్తే దాన్ని బట్టి విశ్వాసం ఏర్పడుతుంది, ఒక ప్రత్యేకమైన శక్తి ఏర్పడుతుంది. దానివల్ల దేవుని కార్యం ఆ వ్యక్తి జీవితంలో, ఆ శరీరంలో జరుగుతుంది. అది ఎంత జబ్బైనా సరే వెనక్కి తిరుగుతుంది. నేను చెప్పానా? సామెతల్లో సొలొమోను చెప్పాడా? సామెతలు చూడండి, ఆయన మాటలకి ఎంత తీవ్రత ఉందో చెప్పాడు చూడండి ఇక్కడ. సామెతల గ్రంథము ఎక్కువ దూరం అవసరంలా, సింపుల్. నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుంచి చదువు. ఇరవై వచనం నుంచి, నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము, నీ కనుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకోకుము అన్నాడా?
భద్రము చేసుకొనుము.
చేసుకో, హృదయంలోకి చేర్చుకో, హృదయంతో గ్రహించు, వాటిని భద్రంగా కాపాడుకో, భద్రం చేసుకో. చూడు లింక్ ఎలా ఉందో. హృదయంతో గ్రహించన్నాడు, హృదయంలో పట్టుదలతో పట్టుకో అన్నాడు. ఇక్కడ హృదయంలో భద్రం చేసుకుని. ఎందుకు సార్ హృదయంలో భద్రం చేసుకోవాలి? ఎందుకు పీల్ చేయాలంటే బయట ఉంటే వాడు తీసుకొని పోతాడు రా, వాడు ఉన్నాడురా, కూర్చొని వింటావు గంట గంటన్నర రెండు గంటలు కూర్చొని వింటావురా నాయనా. నువ్వు వాటిని స్వీకరించకపోతే, తీవ్రంగా తీసుకోకపోతే, వాటిని విశ్వసించకపోతే సైతాన్ లాగేస్తాడు వాటిని, లాగేస్తాడు వాటిని. చివరికి కష్టపడి వచ్చి ఎంతసేపు సంచి అంతా నింపుకున్నట్టు తీరపోతే నేను చిల్లుబడ్డ సంచిలాగా మొత్తం రోడ్డు పాలైపోయిద్దిరా, ఏది చేరదురా నీ ఇంటికంట. నీ హృదయంలో భద్రం చేసుకో. ఆ చేసుకుంటే దొరికిన వారికి అవి జీవమో జీవమో.
వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
అద్దుగో అద్దుగో. నేనన్నానా? నా మాట సొలొమోను మాట, దేవుని పరిశుద్ధాత్మ మాట అది. నా మాట కాదు, సొలొమోను మాట కాదు, ఇది పరిశుద్ధాత్మ మాట. సొలొమోను మాట అయితే మనకెందుకు? పరిశుద్ధాత్మ ప్రేరణలో భక్తుడు పలికాడు కనుక అది మనకి. ఏమన్నాడు? నీ సర్వ శరీరమునకు ఈ జబ్బు ఆ జబ్బు ఈ రోగం ఆ రోగం అనే భేదం లేదు, సర్వ శరీరమునకు ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి. నా మాటలు తీవ్రంగా తీసుకో, హృదయంలో భద్రం చేసుకో. ఆ మాటల యందు లక్ష్యం ఉంచింది దేవుడు హృదయాన్ని తెరచాడు. లుదియా రక్షింపబడింది, ఆమె ఇంటి వారందరితో కూడా బాప్తిస్మం పొందింది. కార్యం మాటల యందు లక్ష్యం ఉంచాడు, విశ్వాసం ప్రజ్వలించింది, బాగుపడ్డాడు. లే లే, నీ పాదములు మోపి సరిగా నిలు. అంతే. అతని శరీరంలో ఒక అద్భుతమైన మార్పు. ఇలా ఎంతమంది దేవుడు మాట్లా ప్రభు మాట్లాడుతున్నప్పుడు విని కార్యం పొందినోళ్ళు, భక్తులు మాట్లాడుతున్నప్పుడు విని కార్యం పొందినోళ్ళు. ప్రిలారా, నేను వాక్యం చెబుతున్నాను, శక్తి నాది కాదు, చెయ్యి పెడితే కార్యం కాదు. నేను ప్రకటించిన వాక్కులోనే ఉంది సత్తా, నేను ప్రకటించిన వాక్కులో ఉంది జీవం. నేనే కాదు, ఏ దైవజనుడైనా అతడు ప్రకటించే వాక్కులోనే ఉంది జీవం, కానీ అతని హ్యాండ్ ఒట్టిదే, హ్యాండ్ ఒట్టిదే. కానీ జనాలు ఎంత వెర్రోళ్ళో తెలుసా? ఏం చెప్పకపోయినా సరే నెత్తి మీద చేయి ఉంచితే చాలు, ఆనందం అమర ఆనందం, స్తోత్రం. ఏంటిది? నెత్తి మీద చేయి పెడితే చాలు.
ఎంత పిచ్చోళ్ళండి. నెత్తి మీద చేయి కాదు, హృదయంలో దైవ వాక్కు నిలబడాలి, వాక్కు నిలబడాలి. దేవుని వాక్కులో జీవముంది. దొరికిన వారికి అవి జీవము, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యం, ఆరోగ్యం. మరి చాలామంది పేషెంట్లు కూడా వాక్యం వింటుంటారు కదా, మరి ఎందుకని ఆ శరీరంలో మార్పు రాదు? సరే, సమయం అయిపోయి దేవుడు తీసుకోవడానికి సిద్ధమై ఒకవేళ మార్పుని అయిపోతే అది వేరే సంగతి. సమయం అయిపోని వాళ్ళు కూడా అవిశ్వాసాన్ని బట్టి అయిపోతున్నారు కదా లోకంలోంచి. కొంతమంది అంటారు, పౌలు శరీరంలో ముళ్ళుంచాడు కదన్నయ్య, నా శరీరంలో కూడా అలానే పెట్టాడు అన్నయ్య ముళ్ళు, ఎంత ప్రార్థన చేసినా బాటిల్లా. నేను నేను అడిగాను ఒకసారి ఒక సిస్టర్ ఇలానే చెప్తే ఫోన్ చేశాడు ఆయన, దేవుడు నీకన్నా. ఏందన్నయ్య పౌలు శరీరంలో ముళ్ళు పెట్టాడు కదా, నువ్వే ప్రసంగాల్లో చెప్పావు కాబట్టి నాకు కూడా ముళ్ళు పెట్టాడు అంటే పౌలు రేంజ్ నీ రేంజ్ ఒకటేనయింది. పౌలు కంటే కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నాయి. పౌలు ఒక రేంజ్ పర్సన్, ఆయన ఆయనకి ముళ్ళు అవసరం. ఆయనే చెప్పాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకై నా శరీరమును నలగొట్టుటకై నా శరీరంలో ఒక ముళ్ళు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవాలని ముమ్మారు ప్రభువును వేడుకుంటుని. అందుకు ఆయన బలహీనత ఏంది, నా శక్తి పరిపూర్ణం అవుతుంది కానీ నా కృప నీకు చాలు, తీసేనా అన్నాడు. మొదటి రెండు కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయము ఏడో వచనం నుంచి కిందికి చదివితే ఉంటుంది. ఇది పౌలు మాట. పౌలు శరీరంలో ముళ్ళుంది, నాకు కూడా ముళ్ళు పెట్టాడంటే పౌలు రేంజ్ నీ రేంజ్ ఒకటేనా? కొంతమంది వచ్చి ఏబును శోధించినట్టు శోధిస్తున్నాడు అన్నయ్య నన్ను సైతాను. నా ఇంకేం పని లేదు, సైతాను గడు వస్తాడు నీకు, నీకు పిల్లదయ్యం చాలంటాను నేను. నీకు పిల్లదయ్యం చాలు, గందరగోళం అవుతావు నువ్వు అసలుకి. మళ్ళీ నీకు సైతాను అల్లా దిగొచ్చి పోటీ పెడతాడు నీతో. పాపం వాడి రేంజ్ వేరు. సైతాను కూడా వచ్చి ఫైట్ చేయాలంటే ఏబు రేంజ్ కావాలి, దానియేలు రేంజ్ కావాలి, ఏసై రేంజ్ కావాలి. అదొక రేంజ్ అది. వాడు సైనికుడితో సైనికుడు తలపడతాడు, రాజుతో రాజు తలపడతాడు. అట్లాగే యేసురాజు సంబంధులు సంపూర్ణులై ఉంటే అప్పుడు అంధకార సామ్రాజ్యానికి రాజు ఎదురుపడతాడు మనకి, రాజు ఎదురుపడతాడు మనకి. అదొక అంశంలే, మళ్ళీ అదొక మ్యాటర్, మళ్ళీ అటుపోతే మళ్ళీ ఇటు రాం. కొంతమంది చెబుతుంటాను, సైతాన్ని తెగ శోధిస్తున్నాడు, నేను నవ్వుకుంటాను, నీ బొంద నీకు సైతాన్ మళ్ళీ ఏదో పిల్లదయ్యం శోధిస్తే గందరగోళం అవుతున్నాను అంతేనంటాను. అంతేనమ్మా, నీకు ఒక చిన్న దెయ్యం చాలు, నీకు పెద్ద సైతాన్ అవసరం.
రెండవది, పౌలు శరీరంలో ముళ్ళు ఉంచబడింది, నా బాడీలో కూడా ముళ్ళు అంతే ఉంచాడని అట్లా ఎందుకు అనుకుంటున్నావు? దేవుడు నీకు చెప్పాడా? పౌలుకు చెప్పాడు దేవుడు. పౌలుకు బాడీలో బలహీనత వచ్చాయి, నేను నా నీడ పడితే, నా నేను తాకితే రోగాలు తగ్గుతున్నాయి, నా నడికట్టు తగిలితే రోగాలు తగ్గుతున్నాయి, నాకు బలహీనత ఏందయ్యా అన్నాడు. అదంతే లేవయ్యా అన్నాడు ఈయన. ఎందుకయ్యా అంటే నీకు నేను ఇచ్చిన నీ ప్రత్యక్షతలు ఎవరికి ఇవ్వాల? అర్థమైందా? నేను నీకు ఇచ్చిన నీ ఆధిక్యతలు ఎవరికి ఇవ్వాల? కాబట్టి నీకు ఇచ్చిన ప్రత్యక్షతలను బట్టి నీవు అతిశయించి అపవాదికి ఏదైతే శిక్షావిధి వచ్చిందో అందులో పడే ఛాన్స్ ఉంది. నువ్వు అతిశయము గర్వము అపవాదిలో కనపడతాయి మనకి, సొదొమలో కనపడ్డాయి మనకి. భక్తునికి గర్వము పెచ్చరిల్లకుండునట్లు దేన్ని బట్టి? ప్రత్యక్షతలను బట్టి, దేన్ని బట్టి? ప్రభావమును బట్టి, దేన్ని బట్టి? శక్తిని బట్టి, దేన్ని బట్టి? తన భక్తిని బట్టి అతిశయం వచ్చి గర్వించే అవకాశం ఉంటుంది. అందుకని నీకు ఇచ్చిన ప్రత్యక్షతలు నేనిచ్చినవే. నీ వస్త్రం తగిలితే కలిగే స్వస్థత నీది కాదు, నేనిచ్చిందే. అది నిన్ను ఘనపరచడానికి నీ నోట నుండి వచ్చే వాక్కు సత్యవాక్కు కనుక అది ప్రజలు వినాలంటే ఇదిగో నీ వల్ల కొన్ని సూచక్రియలు జరగాలి. అందుకే నీ చేత విశేషమైన సూచక్రియలు జరిగించా సూచక్రియలు జరిగించా. దీన్ని బట్టి ప్రజలకు ముందు నీ పట్ల రెస్పెక్ట్ ఏర్పడుతుంది. తర్వాత నువ్వు చెప్పే సత్యం మీద వాళ్ళు దృష్టి పెడతారు. Praise the Lord. కాబట్టి నీవు నీ చేత సత్యవాక్యం చెప్పిస్తూనే ఓ పక్క నీ ద్వారా కార్యాలు చేసుకుంటా వచ్చా. ఎందుకు? నీ మాటను స్థిరపరచడానికి స్థిరపరచడానికి ఇవన్నీ నేను చేసాయి, నువ్వు తోలుబొమ్మ మాత్రమే పౌలా. అది నీకు గ్రహింపులోకి ఉండాలంటే నువ్వు ఒక శరీరమని, ఒక మనిషివని గ్రహింపు ఉండాలంటే నీ శరీరంలో కొంత బాధ ఉండాలి. ఇది ఇంత మ్యాటర్ ఉంది మరి పౌలుకను ప్రభువుకి ఆ ముళ్ళు వెనక. ఇప్పుడు పౌలుకు పెట్టినట్టు ముళ్ళు పెట్టాడు నాకని ఫిక్స్ అయిపోతున్నా, ప్రార్థన కూడా చేయకుండా చెప్పాడు. నీకు ఫోన్ చేశాడా? అమ్మా అదంతే ఉంటుంది, ఇంకా తీసేయంలే, ఇంకా అట్లా చావటం విను అని చెప్పాడా? చెప్పలేదుగా. చెప్పనప్పుడు ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. అది కదా వాక్యం. ఏమన్నా మీలో ఎవరికైనా శ్రమ సంభవించనా, అతడు ఇదొక నాకు ముళ్ళు అనుకుని అక్కడే కూర్చుండవాలని చెప్పాడా? యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదమూడవ వచనం నుంచి చదివితే, మీలో ఎవరికైనా సంతోషం కలిగిందా?
మీలో ఎవరికైనా
పన్నెండవ వచనంలో కీర్తన పాడండి. శ్రమ కలిగిందా? ప్రార్థన చేయండి అన్నాడు. మీరు స్వస్థత పొందినట్లు ఒకటి కోసం ఒకటి ప్రార్థన చేయండి అన్నారు. నువ్వు ప్రార్థన చేయాలా? ఆ శ్రమ తీరునట్లు, ఆ స్వస్థత కలుగునట్లు, ఆ బాధ పోవునట్లు ఇతరులు కూడా చెప్పి ఒకరి ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలా. ప్రార్థన చేసుకోవాలి ప్రార్థన. అప్పుడు దాని నుండి విడుదల దేవుడిస్తాడు.
నువ్వే ఫిక్స్ అయిపోతున్నావు, ఇది నాకు అవసరం, ఇది నాకు ఇంతే, ఇది ముళ్ళు, ఇది అట్ట ఇట్ట అని. నీకు దేవుడు చెప్పని మాట నువ్వెందుకు తీసుకున్నావు? పౌలుకు చెప్పినట్టు దేవుడు నీకు చెప్పాడా? పౌలు ప్రార్థన చేశాడు అప్పటికి మూడు సార్లు. నాకు చాలా బాధగా ఉంది, నాకు ఇబ్బందిగా ఉంది, నాకేంది, నా నాకున్న నాకు నువ్వు ఇచ్చిన పొజిషన్ ఏంది, నాకు ఈ బలహీనత ఏంది, ఇది తీసేవయా అన్నాడు. కా ఆయన ఏమన్నాడు? అందుకు నా కృప నీకు చాలుందు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండి నిమిత్తం విశేషముగా నా బలహీనతలేంది నేను అతిశయిస్తానన్నాడు. పౌలుకు చెప్పేశాడు, నీకు చెప్పిందాక ప్రార్థన చేయి, నీకు కూడా పౌలు రేంజ్ ఇచ్చాను, నీకు కూడా చాలా ప్రత్యక్షతలు ఇచ్చాను, నువ్వు కూడా అతిశయించే అవకాశం ఉంది, అందుకని ముల్లాగా పెట్టాలని చెప్పని చెప్పిందాక ఆ మొక్కన్నా చెబుతాడుగా ప్రార్థన చేస్తే. నీకు నువ్వే రాసేసుకొని సంతకం పెట్టేసుకుంటే అంటే ఇంక ఆయన ఎందుకు? ఏ సమస్యకైనా ఇదే పద్ధతి. అది తీస్తానంటాడా, ఉంచుతానంటాడా, స్వస్థపరుస్తానంటాడా, లేకపోతే అది అంతే అంటాడా, లేకపోతే ఇది నీ క్లైమాక్స్కి వచ్చింది అంటాడా, లేకపోతే లేదు లేదు నిన్ను లేపి నా మహిమ కొరకు వాడుకుంటానంటాడా, లేకపోతే హిజ్కియాకి చెప్పినట్టు ఇంక టైం అయిపోయింది అంటాడా? ఏదో క్లారిటీ తీసుకున్న దాకా నువ్వు మొర్ర పెట్టాలిగా, ప్రార్థన చేయాలిగా. కానీ ఎట్లా ఫిక్స్ అవుతారు? ఇది ఇంతే అది అంతే. కానీ వాక్యం ఏం చెబుతుంది? దొరికిన వారికి అవి జీవము, వారి సర్వ శరీరమునకు ఆయన వాక్కులోని శక్తి ఆరోగ్యం ఇస్తుంది అన్నాడు. ఆయన వాక్కుకు ఆ శక్తి ఉంది, స్వస్థపరుస్తుంది. స్వస్థపరచకుండా అది అలానే ఉంచాలనుకుంటే చెబుతాడు ఆ ముక్క కూడా నీకు. కాబట్టి దేవుని వాక్యమును పట్టుదలతో విని గ్రహించుట ద్వారా, స్వీకరించుట ద్వారా, గైకొనుట ద్వారా ఒక ప్రత్యేకమైన శక్తి మనలో ఉత్పన్నమవుతుంది ఉత్పన్నమవుతుంది అది గుర్తుపెట్టుకోవాలి. అది మన ఆధ్యాత్మిక జీవితంలో ఉత్పన్నమవుతుంది, మన శరీర జీవితంలో కూడా ఉత్పన్నమవుతుంది. అవునా? గుర్తుపెట్టుకో. రాబోవు జీవిత విషయములో నీవు శుభకరమైన రీతిని, శుభకరమైన సంగతుల విషయమే విశ్వసించు గాని కీడు విషయమే విశ్వసించొద్దు. సైతానుకు విశ్వాసమే ఆధారం, నేను పనిచేయాలన్న విశ్వాసమే ఆధారం గనుక నీవు నా ఎడల విశ్వాసము గలవాడవై గలదానవై ఉండన్నాడు అవై ఉండన్నాడు. కానీ మనుషుని మెంటాలిటీ చెప్పనా? దేవుడు చెప్పిన మాటల మీద విశ్వాసం ఉంచడం కంటే కూడా సైతాన్ చేసే కార్యాల మీద ఏం విశ్వాసమో విశ్వాసం.
కీడునే విశ్వసిస్తారు. వాడు ఏం చేస్తాడో, వాడు అట్లా చేస్తాడు, వాడు ఎట్లా చేస్తాడు, వాడు ఏదో శోధిస్తాడు, వాడు అట్లా ఇట్లా, నాకేందో ఈ కళ వచ్చింది, నాకేంది దర్శనం వచ్చింది, నాకేంది ఇట్లా అనిపిస్తుంది. పొద్దస్తమానం ఆ దెయ్యంగాడి శోధనల గురించే ఆలోచన, అదే విశ్వాసం. జరిగే కార్యాలు కూడా అయ్యే. ఆయన ముందే చెప్పాడు వాక్యంలో, వాటిని విశ్వసించొద్దు, వాడిని విశ్వసించొద్దు, వానికి భయపడొద్దు, వాని పేరు గొప్ప చేయొద్దు, వాని గురించి ఎక్కువగా ఊహించొద్దు, వాని గురించి హైలైట్ చేసి ఆలోచించొద్దు. నువ్వు నన్ను ఘనపరచాలి, నా గురించి గొప్పగా యోచించాలి. నీ గురించి నేను ఆలోచిస్తున్నానని నువ్వు ఎరిగి, నీ రేపటిని గూర్చి నా ఆలోచనలన్నీ కూడా శుభకరమైనవని నువ్వు ఎరిగి ధైర్యంగా ఉండాలి అని దేవుడు మాట్లాడుతుంటే ఈ మాటల మీద విశ్వాసం ఉండదు. ఎంత కూసున్నా లేచినా దెయ్యం కలవరించలే, వాడి గురించిన ఆలోచనలే కొంతమందికి. మరి ఎవరున్నారో ఏమో నాకైతే తెలియదు, మొత్తానికి ఆ సరుకు అయితే ఉంది. లేకపోతే అనవసరంగా పరిశుద్ధాత్మ నాతో ఎందుకు పలికిస్తాడు ఈ మాట? కాబట్టి ఈ పాయింట్ దగ్గర నుంచి ఇక సకల విషయాలలో వాక్యం ఏం చెబుతుంది, మనం ఏం ఆలోచిస్తున్నాం, దేవుని వాక్యం అంటుంది, మనం ఏం చేస్తున్నాం? పౌలు చూడు, ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది అన్నాడు. ప్రతి విషయానికి పౌలు ఒకటే మాట, ఇందును గూర్చి లేఖనం ఏం చెబుతుంది, ఇందును గూర్చి లేఖనం ఏం చెబుతుంది, దేవుడు ఇదే చెప్పాడా, దేవుడు ఈ మాటే అన్నాడా, దేవుడు ఇలానే చేస్తానన్నాడా, ఇందును గూర్చి లేఖనం ఏం చెబుతుంది, మనం ఏం చేయాలా అన్న పాయింట్ వెతికాడు ఆయన. అందుకే పౌలు ఆశీర్వాద కారణమైన వ్యక్తిగా కారణమైన వ్యక్తిగా మారిపోయాడు.
మారిపోయాడు
ఇందును గూర్చి లోకులు ఏం చెబుతున్నారు, సైతాన్ ఏం చెబుతున్నాడు, నీ తలకాయ ఏం చెబుతుందండి, ఎట్లా? అయ్యి ఎందుకు అసలు ఇతరుల సలహాలు ఎందుకు, నీ ఆలోచన ఎందుకు, సైతాన్ గాడి ఐడియాలు ఎందుకు? ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఇలాంటి కండిషన్లో వాక్యం ఏమి చెప్పుచున్నదని వాక్యం దగ్గరగా పరిగెత్తడం నేర్చుకోవాలి పరిగెత్తడం నేర్చుకోవాలి.
ఏమి చెప్పుచున్నది? ఎలాంటి వాక్యం దగ్గరగా పరిగెత్తడం నేర్చుకో.
దేవుని వాక్కులు విని వాటిని గ్రహించుట, వాటిని స్వీకరించుట అనే ప్రాముఖ్యమైన విషయాన్ని ఈరోజు మీ దృష్టిలోనికి తీసుకొని రావాలని ఆత్మ నా హృదయంలో ఆ మాటలు ఉంచాడు. ఇప్పుడు మచ్చుతొనకలాగా ఒక రెండు మూడు విషయాలే చెప్పాను. శరీరానికి స్వస్థ స్వస్థత ఇచ్చే విషయంలో దేవుని వాక్యం చెబుతుంది, నేను నిన్ను స్వస్థపరుస్తాను అన్నాడు. నువ్వేది విశ్వసించాలి, ఏది తీసుకోవాలా, అది తీసుకోవాలా. కానీ మనుషులు ఏం నమ్ముతారు తెలుసా? ఇది క్యాన్సరు, క్యాన్సర్ వస్తే క్యాన్సిల్, కథం. ఇప్పుడు చెప్పండి, దేవుని మాట నేను స్వస్థపరుస్తానని. క్యాన్సర్ నీకెక్కువ, డాక్టర్లకి ఎక్కువ, నాకెక్కువ కాదు. అది ఏ రేంజ్లో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా నేను దాన్ని నాశనం చేయగలుగుతాను అంటాడు దేవుడు. కానీ దేవుని మాట వింటారా?
మరి ఎందుకండి చర్చిలో గంటల గంటలు కూర్చుంటారు, లేకపోతే లైవ్లో గంటల గంటలు వాక్యం వింటారు? విశ్వసించినప్పుడు వారు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే హృదయముతో గ్రహించరు. గ్రహించరు. జస్ట్ మీకు ఈజీగా అర్థమైందని ఒక జబ్బుతో పోల్చి చెబుతున్నాను నేను. సకల విషయములలో ఇదే వర్తిస్తుంది వర్తిస్తుంది ఇదే వర్తిస్తుంది. మనం ప్రవర్తించే ప్రవర్తన విషయంలో, నీతి నియమాల విషయంలో, మనం కలిగి ఉండాల్సిన విశ్వాస విషయంలో, మనం కలిగి ఉండాల్సిన గురి గమ్యాల విషయంలో లేఖనం ఏం చెప్పుచున్నది అన్న కాడికి రావాలా, అన్న కాడికి రావాలా. దేవుని వాక్యం ఏమంటుంది, దేవుడు ఏమంటున్నాడు? చాలా శ్రమల్లో ఫినిషింగ్ టచ్ ముగిస్తున్నాను, ఇంకెక్కువ చెప్పలేను పాప. మీరేదో పొరపాటు పడి కాసేపు చెప్పన్నారు, ఇక అయిపోయింది, మీ నడువులు సత్తా అయిపోయింది నాకు తెలుసు. ఏంది ముగింపు. చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో బతికిపోయాను నేను, బతికిపోయాను. లేఖనములను ఆశ్రయించి కాపాడబడ్డాను. ఫినిషింగ్ టచ్, ముగింపు. ఇప్పటిదాకా నేను చెప్పింది మీకు నిజంగా అర్థమైనయా? గ్రహించారా? లేకపోతే అర్థం కాకపోయినా గ్రహింపు లేకపోయినా షో చేస్తున్నారా? అర్థమైనట్టు నిజం చెప్పండి మళ్ళీ అన్నమాట. నేనేం అనుకోను అసలు, అర్థమైతే చేతులు ఎత్తున్నాను నిజంగా నిజంగానే అర్థమైందన్న అంటే thank you. మీకు అర్థమైతే నాకు ఆనందం. ప్రతి విషయంలో ఆ లేఖనమే నాకు బ్రతుకు, లేఖనమే నాకు బ్రతుకు. నిజం సోదరా, నిందలు వచ్చినప్పుడు లేఖనం ఏం చెబుతుందని వెతికా, దుర్వార్తలు నా మీద పుట్టించినప్పుడు లేఖనం ఏం చెబుతుందని వెతికా. ఒక్కొక్క మాట నా చెవికి వస్తే పిచ్చ ఏడుపు, ఒక దెబ్బకి నరాలని సచ్చుపడ్డట్టు అనిపించేది, దెబ్బకి నరాలని సచ్చుపడ్డట్టు. నా గురించి దుష్ప్రచారాలు చేసి మనుషులకు చెప్పి వాళ్ళు వచ్చి నన్ను అడిగి ఎంత బాధ కలిగేదో, ఎంత ఏడుపు వచ్చేదో, ఏందయ్యా ఇంత దారుణమా అని. ఇప్పుడు ఎవరన్నా మనిషికి చెప్పాను, మనిషి ఏమంటారు? అట్లా అన్నారా, నిజంగా ఇది చాలా బాధగా ఉంది నాకు అసలు నిజంగా, అరే అట్లనా అంటారు. తర్వాత పక్కకు పోయి ఇంకొకటితో ఏమంటారు, ఏందో ఎవడో మరి బ్రదర్ని ఇట్లా అన్నాడంట మరి అని ఇతను ఇంకొకటిదంటే, ఏమో అన్నాడంటే నిప్పు లేకుండా పొగెందుకు వచ్చింది ఏంది అంతేనంట. మరి అంతకాకేముంది ఇప్పుడు, అంత కాకపోతే కొంతైనా ఉండకపోతే అసలు ఆ మాట ఎట్ట పుట్టిద్ది? అయి ఉండొచ్చులే. చూసారా ఎట్టుంటుంది మనుషుల వ్యవహారం. మన అని మనం చెప్పుకుంటే ఆడు దాన్ని తీసుకెళ్ళి ఇంకొకటి దగ్గర మాట్లాడితే, ఆడు దాన్ని నిజం చేస్తే, మనం ఎవడో దారుతాడని చెప్పుకున్న ఆడు కూడా దాంతోనే ఓటేసాడు అనమాట, తోనే ఓటేసాడు అనమాట. ఇప్పుడు నేనేం చేయాలా? ఇప్పుడు నేనేం చేయాలా? ఇంత ఇందును గూర్చి లేఖనం ఏం చెప్తుంది అని పోయి దేవుని వాక్యాన్ని ఆశ్రయించా.
జనాలు చేసినట్టుగా, జనాలు ఎగతాళి చేసినట్టు దేవుడు కూడా అంతే చేస్తున్నాడా? లేఖనం ఏం చెప్తుంది? దేవుని వాక్యం అంటుంది. వెంటనే ఆ రోజు దేవుని వాక్యాన్ని ఆశ్రయించి దేవుని వాక్యంలో వెతికితే నా కోసమే నీతిమంతుడు దుర్వార్తకు జడియడు, జడియడు. అయిపోయిందిగా, వెయ్యి వోల్ట్ల శక్తి వచ్చేసింది. ఇంకెందుకు మరి వంద మాటలు అయిపోయింది. దే ఇందును గురించి లేఖనం ఏం చెప్తుంది? వాడెవడరా నిన్ను పడేయటానికి? వాడు వంద ప్రచారాలు, వాడు కాదు వాళ్ళు కాదు, వంద మంది ఏకమై వంద ప్రచారాలు చేసిన ఎవ్వడికి అందని కృపలో నిన్ను దాచిపెట్టే పోరా పిచ్చోడా. ఎవడెన్ని ప్రచారాలు చేసుకుంటే ఏం జరిగిద్దిరా? ఎవ్వడికి అందని కృపలో నిన్ను దాచిపెట్టే, కృపలో నిన్ను దాచిపెట్టే. చేస్తే కింద నేనే చేయాలరా నిన్ను, చేస్తే ఏదన్నా నేను చేయాలా నిన్ను, నన్ను దాటి నిన్నెవడరా ముట్టేదా? దుర్వార్తకు జడియొద్దు పో, నేను నీకు తోడై ఉన్నా, నీకు తోడై ఉన్నా. ఇంకేం కావాలి? రోగం వచ్చింది, డాక్టర్ దగ్గరికి పోయాను రెండు వేల ఐదులో. జాయింట్లన్నీ కీళ్ళవాతం, రెండు ఇద్దరు డాక్టర్లు టెస్టులు చేసి నీ కీళ్ళవాతం అన్నారు. లక్షణాలన్నీ అయ్యాయి. ఓ డాక్టర్లు సర్టిఫికేట్ ఇచ్చారు, ఇది కీళ్ళవాతం. ఇందును గురించి లేఖనం ఏం చెప్పుచున్నది? స్తోత్రం. వాళ్ళు ఆ వాతం ఈ వాతం అంటే ఇందును గురించి లేఖనం ఏం చెబుతుంది? దేవుడు కూడా అది కీళ్ళవాతం ఏం చెబుతాడా? అది ఏ వాతం అయితే ఆయనకి ఎందుకు? ఆయన ఏమంటాడు? ఇప్పుడు నువ్వు ఇప్పుడు వాళ్ళు చెప్పారు అది వాళ్ళ గొప్పరా అనిపిస్తున్నావు, నీ గొప్ప, నా గొప్ప కాదు అది, నిన్ను స్వస్థపరుస్తాను నేను అంటాడు, పరుస్తాను నేను అంటాడు. నా మాటలేందు విశ్వాసం ఉంచు, నీ సర్వ శరీరం నాకు ఆరోగ్యం కలిగింది. నా మాటల్ని భుజించు, నీ సర్వ శరీరం నాకు ఆరోగ్యం. నా మాటల్ని నీ హృదయంలో పట్టుదలతో పట్టుకో, సర్వ శరీరానికి ఆరోగ్యం, సర్వ శరీరానికి ఆరోగ్యం. కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఐదు ఎక్కడ, రెండు వేల ఇరవై మూడు ఎక్కడ, ఎన్ని సంవత్సరాలే? పద్దెనిమిది ఏళ్ళు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఒకవేళ అదే బలహీనత ఇప్పటికి ఉన్నట్టయితే నేను వచ్చి ఇక్కడ స్టేజ్ మీద అది ఎట్ట కూడా నాకు వల్లగా అట్లా చూపించడానికి, ఎక్కడెక్కడ వింత జీవులు ఉంటారు అట్లాగా ఎక్కడెక్కడ బెండ్ అయిపోయి ప్రభునందు ప్రిలారా అనాల్సి వచ్చేది. గంతులేసేటట్టు చేశాడు ఆయన, చేసేటట్టు చేశాడు ఆయన. ఆయన మాటలో శక్తి ఉంది, శక్తి ఉంది. మరి ప్రతి విషయానికి ఇదే వర్తింపు, ఇదే వర్తింపు. కాబట్టి ఏదైనా సరే లేఖనం ఏం చెప్తుంది అన్న కాడికి వెళ్ళిపోవాలా. హల్లెలూయా. అది నీకు ఇక్కడ నుంచి బోల్డంత మ్యాటర్ ఉంటుంది. దెయ్యాలు గొప్పయా, దేవుడు గొప్పడా? మరి ఎందుకంటే కొంతమంది దెయ్యాల కోసం అంత కలవరపోతారు. మాంత్రికుడు గొప్పడా, దేవుడు గొప్పడా? పెద్దగా చెప్పండి. మరి ఎందుకండి మాంత్రికులకి అంత కలవరపోతారు? ఐగుప్తులో దేవుని పక్షంగా మోషే ఉన్నాడు, సైతాన్ పక్షంగా మాంత్రికులు ఉన్నారు. ఎవరు గెలిచారు? మోషే. ఎప్పటికైనా మోషేనే గెలుస్తాడు, మోషేనే గెలుస్తాడు, దేవుడే గెలుస్తాడు. దేవుని ఎదుట నిలిచే మంత్రశక్తి ఏముంది? నాశనం అయిపోతుంది. చేసేవాడు కూడా మర్యాదగా మారు మనసు పొందితే బతుకుతాడు, లేకపోతే వాడు కూడా పోతాడు. నామ రూపాలు లేకుండా నాశనం అవుతాడు, నాశనం అవుతాడు వాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే ప్రసంగాలు వింటారు కుప్పలు కుప్పలు, కానీ దేవుని మాటల్ని పట్టుదలతో గ్రహించరు, ఆ మాటల్ని స్వీకరించరు, మాటల్ని స్వీకరించరు, వాటిని తేలిగ్గా తీసుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది అన్ని విషయాలకు వర్తిస్తుంది, విషయాలకు వర్తిస్తుంది. ప్రతి ఘట్టంలో ఇందును గూర్చి లేఖనం ఏం చెప్పుచున్నది అనుకుంటే వెళ్ళాలి, దేవుని మాట ఏందనుకుంటే వెళ్ళాలి. అప్పుడు నువ్వు ఊహించని గొప్ప కార్యాలు నీ శరీరంలోనూ, నీ కుటుంబంలోనూ, నీ ఆత్మీయ జీవితంలోనూ నువ్వు చూడగలుగుతావు, నువ్వు చూడగలుగుతావు. విశ్వాసం ఉంచు అన్నాడు. విశ్వాసం ఉంచు, నమ్మిక మాత్రం ఉంచు, నేను చూస్తాను అన్నాడు. కానీ కొంతమందికి ఉండదు. మిగిలిన వాటి మీద విశ్వాసం. సౌలు కానీ గొలియాతును పొగిడినట్టు వాటిని గురించి గణపరిచి మాట్లాడుతూ ఉంటారు. వాడు ఆరు మూరల జానడంట, వాడు నిలువెత్తు కవచాలు ధరించుకున్నాడంట, బాల్యం నుంచి యుద్ధ విద్యను మొత్తం సబ్జెక్ట్ అంతా తీసుకున్నాడు. ఎవరు సబ్జెక్ట్ తీసుకున్నాడు? శత్రువు సబ్జెక్ట్ తీసుకున్నాడు. ఎందుకు పనికి వచ్చింది? ఇప్పుడు వాడి సబ్జెక్టుతో మనకెందుకు సార్? మనకు ఉండాల్సిన సబ్జెక్ట్ ఏంటి? ఆయన ఎంత బలవంతుడో మనకు తెలిసి ఉండాలి.